వాళ్ళ సహకారం ఏం లేదు అసలు బీఆర్ఎస్ అండతో కూడా.
ఎట్టి పరిస్థితులు నేను ఆ అడ్వాంటేజే తీసుకోవాలి, తీసుకోను కూడా. రేపు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినా, ఒకవేళ నాకు కాంట్రాక్టర్గా అనుభవం ఉందని వారికి తెలిసినా, వారు ఏదైనా ఎవరితోనైనా కలిసి పని చేసుకోండి అని చెప్పినా, నాకు తెలిసి భారతీయ జనతా పార్టీ విధానం అది కాదు. కాంట్రాక్టర్లను పోషించడము, లేకుంటే ఉన్నటువంటి నాయకులను గుత్తేదారులుగా తయారు చేయడం అనేది వారి నైజం కాదు, నా ఆలోచనలు కూడా అది కావు. కాబట్టి భవిష్యత్తులో కూడా ప్రభుత్వ సహకారాలను నేను తీసుకుని ఎదిగే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో చేయను.
మీకేమైనా ఇబ్బందులు ఎదురైనాయా పార్టీ మారే టైంలో?
నాకేమి ఇబ్బందులు ఎదుర్కాలేదు.
బుజ్జగింపులు, ఫోన్లు?
బుజ్జగింపులు, ఫోన్లు కామన్గా ఉంటాయి కదా, ఎవరైనా కానీ పిలుస్తారు, మాట్లాడతారు, మాట్లాడే ప్రయత్నం చేస్తారు, వద్దు అని చెప్పే ప్రయత్నం, నచ్చ చెప్పే ప్రయత్నం, ఆశలు రేకెత్తించే ప్రయత్నం ఇవన్నీ కూడా చేస్తారు. చేయలేదు ఎట్లా అంటాం మనం, ఉంటాయి. కానీ ఒక నిర్దిష్టమైనటువంటి ఆలోచన నేను గత సంవత్సరంన్నర కాలంగా ఆలోచన చేసి ఆచితూచి తీసుకున్న నిర్ణయం కాబట్టి ఎవరి
ఎప్పుడైతే పార్టీ అధికారం కోల్పోయిందో అప్పటి నుంచి ఆలోచన మొదలైందా?
పార్టీ పోరాట పటిమను కోల్పోయిన తర్వాత ఆలోచన మొదలైంది.
అధికారం కాదు.
అధికారం కోల్పోయినాక కాదు, పోరాటం చేయాల్సినటువంటి ప్రధాన ప్రతిపక్ష పార్టీగా పోరాటాలను పక్కన పెట్టి ప్రగల్భాలు పలుకుంటూ ప్రజలను మభ్యపెట్టుకుంటూ స్వంతం కోసం మళ్ళీ మేమే అధికారంలోకి రావాలని యావతో పనిచేస్తున్నప్పుడు మాత్రం నేను చాలా స్ట్రాంగ్గా డిసిషన్ తీసుకోవడం జరిగింది.
గువ్వల బాలరాజుకు బాగా క్లోజ్ అంటారు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు?
నాకైతే కేసీఆర్ గారే బాగా క్లోజ్.
ఆయనే బాగా మొత్తం డైరెక్ట్
వారితోనే నాకు, పెద్ద ఆయనతోనే నాకు సంబంధాలు.
పెద్ద ఆయనతో మాట్లాడడము, బయటకు వచ్చే ముందు కలవడము,
ఎనీ టైం వారితో కలవడం, వారే అవకాశం ఇవ్వడం, వారి ఆశీర్వాదం తీసుకోవడమే జరిగింది తప్ప వీళ్ళ వల్ల నాకు ఒరిగింది లేదు, నేను వాళ్ళతో సహకారం తీసుకున్నది లేదు. వాళ్ళు మంత్రులుగా ఉన్నప్పుడు వాళ్ళ పోర్ట్ఫోలియోస్ ఉపయోగించి సహకారం అందించండి అని పెద్ద పెద్ద సభలు సమావేశాలు ఏర్పాటు చేసి ఎన్నో ప్రతిపాదనలు తీసుకపోయినా పెద్దగా వాళ్ళు ఎందుకో చెవిన పెట్టినటువంటి పరిస్థితి, ఆలకించినటువంటి పరిస్థితి అయితే లేదు. కావాలంటే చాలా ప్రూఫ్స్ మీకు ఇస్తాను నేను.
ఓకే, ఇప్పటికీ మీకు కేసీఆర్ గారి పైన గౌరవం ఉందని అర్థమవుతుంది.
ఇప్పటికి ఉంటుంది కదా, నాయకుడు తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం కానీ, లేదంటే మా అటువంటి యువకులను వారు పార్టీ స్థాపించినటువంటి కారణంగా మా అటువంటి వాళ్ళకి అవకాశాలు వచ్చినాయి కాబట్టి తప్పకుండా అభిమానమే ఉంటుంది.
ఇప్పుడు కేసీఆర్ గారి మాట బీఆర్ఎస్ పార్టీలో చెల్లుబాటు అవుతలేదు, ఆయనది ఇంకా నడవదు అనే దానికి మీరు ఎంతవరకు అది నిజం అంటారు?
మీరేమంటారు దాని విషయంలో?
మిమ్మల్ని క్వశ్చన్ చేసినా మీరు అంతర్గతంగా మీకు తెలుసు కాబట్టి
కాబట్టి నేనేమంటున్నా, నాకు కూడా రైట్ ఉంది కదా, మీ టీవీ ఛానల్కు మీ స్టూడియోకి వచ్చినంత మాత్రాన నాకు రైట్ లేదా?
అడగచ్చు, పర్లేదు. కానీ మీకు అంతర్గతంగా మీకు ఆయనతో పరిచయం ఉంది, ఒక సాన్నిహిత్యం ఉంది, ఏం జరుగుతుంది అనేది మీకు తెలుసు. మేము అవుట్ ఆఫ్ బాక్స్ చూస్తున్నాం కాబట్టి మీరేమంటారు?
సరే, ఏది ఏమన్నా మరొకసారి మీ ప్రశ్న ఏందో చెప్పండి, సూటిగా సమాధానం చెప్పండి.
ప్రజెంట్ కేసీఆర్ గారి పార్టీ కేసీఆర్ గారిది అయినప్పటికీ కూడా నడిచేది మొత్తం కేటీఆర్దే, కేసీఆర్ గారి పెద్దరికం ఏం లేదు అనే దానికి మీరు ఏకీభవిస్తారా?
ఇప్పుడు వాస్తవంగా నేను అనడము మీరు అనడం కాదు, కవిత గారు అయితే అంటున్నారు కేటీఆర్ గారిది కూడా నడవట్లేదు, కేసీఆర్ గారిని వేరే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, తప్పుదోవ పట్టిస్తున్నారు అని రకరకాలుగా కవిత గారు కూడా రకరకాలుగా వారు కామెంట్ చేస్తా ఉన్నారు.
దయ్యాలు ఉన్నాయి.
కాబట్టి కేసీఆర్ గారిని నాకు తెలిసి ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు, కానీ కేసీఆర్ గారిని మాత్రం డిమోరలైజ్ చేయగలిగినారు. వారిని పాపం ఈ వయసులో రెండుసార్లు ముఖ్యమంత్రిగా ఉండి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన దాంట్లో తన వంతు పాత్ర పోషించినప్పటికీ మమ్మల్ని వాళ్ళను కూడా లీడర్లను వాళ్ళను మంత్రులను కూడా చేసిన చరిత్ర కేసీఆర్ గారికి ఉన్నప్పటికీ కేసీఆర్ గారికి ఆ దుస్థితి రావడం వెనక తప్పకుండా వీళ్ళ స్వార్థాలు, వీళ్ళ స్వప్రయోజనాలు, వీళ్ళ పనికిరాని ఆలోచనల వల్ల కేసీఆర్ గారికి ఆ దుస్థితి వచ్చింది. దానికి నేను చింతిస్తున్నా.
రెండోసారి బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కేటీఆర్ తనను ముఖ్యమంత్రి చేయమని కేసీఆర్ పైన ఒత్తిడి చేసిండు అనేది చాలా మంది బహిరంగంగా మాట్లాడినారు. మీకు బాగా తెలిసి ఉంటుంది ఏం జరిగింది.
నేను చెప్తా ఉన్నా కదా, ఒత్తిడి చేయలేరు, ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు, కానీ వీళ్ళైతే కుట్రలు చేసిండొచ్చు అని మాత్రం అనుకుంటున్నాను.
కేటీఆర్ కుండేనా?
స్వార్థం అయితే వాళ్ళకు నిండుగా ఉన్నది కాబట్టి ఆ ప్రయత్నాలు జరిగి ఉండొచ్చు. కానీ కేసీఆర్ గారి పైన ఒత్తిడి, ఇన్ఫ్లుయెన్స్ చేసే దమ్ము ధైర్యం మాత్రం కుటుంబ సభ్యులకు కూడా అప్పుడు లేకుండే.
కొడుకు కదా,
కొడుకు కాదు, కూతురు కాదు, అల్లుడు కాదు, ఎవరికి లేదు. ఎందుకంటే వారికి ఒక ఒక
కొడుకు కాదంటారా వారసుడు?
వారసుడు నిజంగా కుటుంబము లేదంటే తాత ముత్తాతల ఆస్తులకు కొడుకు వారసుడవుతాడేమో.
రాజకీయ పార్టీకి
రాజకీయ పార్టీకి నాయకులే వారసులు అవుతారు. ఎవరైతే నాయకులు ఉంటారో వాళ్ళు వారసులు అవుతారు.
ఇదే ఈటెల రాజేందర్ జెండాలో మాకు హక్కు ఉందన్నాడు. నాయిని నరసింహారెడ్డి ఇదే మాట మాట్లాడిండు.
అందుకే అంటున్నా, డెఫినెట్ గా అన్నాడు. నేను కూడా అంటా, నేను కూడా అదే అంటా, అక్కడ ఉంటే అదే అనేవాడిని నేను.
వాళ్ళందరూ పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారా లేదు? కానీ ఉంటలేరు కదా అందరు, అన్నోళ్ళందరూ ఉంటలేరు కదా, ఉండనిస్తలేరు కదా.
అది అక్కడ ప్రజాస్వామ్యం లోపించింది కాబట్టి దుస్థితి ఏర్పడ్డది. ఇప్పుడు ప్రజల కోసం నిజంగా మహనీయుడు క్రీస్తు శేషులు ప్రొఫెసర్ జయశంకర్ సార్ వారు టిఆర్ఎస్ పార్టీకి సిద్ధాంతకర్త.
రైట్.
వారు నిజంగా వారి ఆత్మ క్షోభిస్తుండొచ్చు నాకు తెలిసి. వారు ఆశించింది వేరు, జరుగుతున్నది వేరు. అంతేందుకు కవిత గారు కూడా అన్నారు, తెలంగాణ వచ్చింది, భౌగోళిక తెలంగాణనే వచ్చింది తప్ప సామాజిక తెలంగాణ రాలేదు.
ఇన్ని రోజులు అధికారంలో ఉన్నప్పుడు ఇవన్నీ ఎందుకు కనబడలేదంటారు?
ఎవరికి అనిపించలేదు?
కవిత గారికైనా ఎవరికైనా
అందరికీ అనిపించినాయి, ఎందుకు అనిపించలేదు? ఎక్కడెక్కడ అంటారు.
ఆ విమర్శలు అవన్నీ మాట్లాడలే కదా.
అదే అంటున్నా, మాట్లాడే సందర్భం వచ్చినప్పుడు మాట్లాడతారు. నేను నా నైజం అయితే మాత్రం ఉండి మాట్లాడడం నాకు సాధ్యం కాదు. బయటకు వచ్చి అయితే మాట్లాడతా. ఇక పక్కల బల్లంలాగా తయారవ్వడము నాకెవరన్నా ఉంటే కూడా అట్లా ఇష్టం ఉండదు. నిజంగా మీరు నా గురించి క్రిటిసైజ్ చేయాలంటే సపోజ్ నాతో పాటు కలిసి పనిచేస్తుంటే నా నుంచి విడిపోతున్నాను చెప్పి నా గురించి క్రిటిసైజ్ చేయండి, అర్థం ఉంటుంది.
ఒప్పుకుంటారు.
కానీ నాతో పాటు ఉండి నాతో మంచిని మాట్లాడుతూ నాతో కలిసిమెలిసి ఉంటూ నేను బయటకు వెళ్ళంగానే మీరు ఇంకొకరితో ఇంకో మాట మాట్లాడితే మీకు విలువ ఉండదు, నాకు కూడా బాగుండదు. అది
రైట్. ఇక్కడ జెండాలో మాది కూడా హక్కు ఉంది, జెండా రూపకర్తలం మేము కూడా అని ఈటెల రాజేందర్ మాట్లాడారు.
ఎస్ ఎస్
ఆయనను మంత్రివర్గం నుంచి టర్మినేట్ చేయడం జరిగింది.
అవును,
ఆ టైంలో కేసీఆర్ గారు తీసుకున్న డెసిషన్ ఏమంటారు దానిపైన మీరు?
తప్పకుండా అదే అభద్రతా భావం, అంటే ఇన్ఫ్లుయెన్స్.
అది స్వార్థమా? నాకు నా కొడుకు కావాలా వేరే వాళ్ళకు రావద్దనే స్వార్థమా?
అప్పటి కూడా కొడుకు అని నేను అనుకోకపోవచ్చు, కొడుకు అభద్రతా భావానికి గురయ్యి తండ్రిని కొంత వేరే రకంగా చెప్పి ఉండొచ్చు, ఇన్ఫ్లుయెన్స్ కాదు చెప్పి ఉండొచ్చు ఇండైరెక్ట్ గా, ఈయన మనకే మన ప్రభుత్వానికి మీకే కొంత ఎస్ఆర్ చేస్తున్నారు అని అట్లా మాట్లాడి ఉండొచ్చు.
ఇన్ఫ్లుయెన్స్. మీరు అన్నట్టు ఇన్సెక్యూరిటీ ఫీల్ అయ్యి
వారిని పంపించడం జరిగింది. ఇప్పుడు ఏమైంది, పాపం ఒక్కోసారి మనిషికి అదృష్టం ఎట్లా ఉంటే తంతే గార్ల బుట్టల పడ్డట్టు ఉంటుంది. ఆ పార్టీలో ఏమన్నా మంత్రి పదవి ఉండేది, నేమ్ సేక్ గౌరవం కనిపించేది. నిజమైన స్వాతంత్రం అయితే ఈటల రాజేందర్ గారికి వచ్చేది కాదు.
లేదు ఏ మంత్రికైనా అంత.
ఇప్పుడు ఎవరికైనా అట్లనే ఉంటుంది కదా. సాధారణంగానే రీజనల్ పార్టీలకు ఉన్నటువంటి నేపథ్యమే, క్వాలిటీయే అది. కానీ దాంట్లో మరీ ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీలో ఇంకా కొంచెం ఎక్కువ ఉన్నది.
హరీష్ రావు గతంలోనే అంటే 2009 కానీ ఆ 14లో కానీ గజ్వేల్లో కేసీఆర్ ని ఓడగొట్టాలనుకున్నాడంట. అప్పుడు ఉన్నటువంటి ఒంటరి ప్రతాప్ రెడ్డి కూడా డబ్బులు ఖర్చు పెట్టిండంట. నిజమేనా?
సో కవిత గారు అంటున్నటువంటి మాట మీరు అడుగుతున్న ప్రశ్న, కానీ మాకు తెలిసినంత వరకు అయితే అట్లా జరిగిందని అయితే అనుకోము.
ఒంటరి ప్రతాప్ రెడ్డికి దగ్గరగా సమీపంగా వచ్చిండు కేసీఆర్ కి.
ఉండొచ్చు, మళ్ళీ జరిగి ఉండొచ్చు, మనకేం తెలుసు అది, ఎందుకంటే వారి ఆస్పిరేషన్స్ ఏమున్నాయో. నాకు తెలిసినంత వరకు అయితే కె హరీష్ రావు గారు అప్పుడైనా ఇప్పుడైనా కేసీఆర్ గారు ఉన్నంత వరకు అయితే అట్లా చేస్తాడని మాత్రం నేను అనుకోవడం లేదు. మళ్ళీ చేస్తే ఆయన కర్మ.
3 నెలల కిందట హరీష్ రావు ఒక సంచలన స్టేట్మెంట్ ఇచ్చిండు అనుకోవాలి. కేటీఆర్ ఒకవేళ పార్టీ అధ్యక్షుడు అయితే నేను ఒక సైనికుడిగా పనిచేస్తా కేటీఆర్ కింద అని చెప్పి మాట్లాడి. కేటీఆర్ హరీష్ రావు ఇద్దరు మాట్లాడుకున్నారా? మ్యాచ్ ఫిక్సింగ్?
మ్యాచ్ ఫిక్సింగ్ కాదు, ఏకాభిప్రాయానికి రావచ్చు, లేకుంటే
అంటే ఈయన అధ్యక్షుడై ముఖ్యమంత్రి అయినా పర్లేదంటారా హరీష్ రావుకి?
పర్లేదు, కాకుంటే ఇంకా భ్రష్టు పట్టిపోతుంది. ఎవరో ఒక కంక్లూజన్కి అయితే రావాలి వాళ్ళు. ఇప్పటికే కాంప్రమైజ్ కాకపోతే ఇంకా దుర్భరమైనటువంటి పరిస్థితి ఉంటుంది వారికి.
కాంప్రమైజ్ జరిగిందంటారు అయితే.
ఆ పరిస్థితిని పసిగట్టే కొంత బయటకు కలిసినట్టుగా ప్రయత్నం చేస్తూ చూపిస్తున్నట్టు ప్రయత్నం కనిపిస్తుంది తప్ప నాకు తెలిసి ఎవరంతా ఈజీగా డైజెస్ట్ చేసుకోరు. ఎందుకంటే ఆయన కూడా లీడర్గానే ఉన్నాడు, ఈయన అదే ఆస్పిరేషన్తో ఉన్నాడు, రకరకాలుగా ఉంటాయి.
కవిత కూడా అందుకే డైజెస్ట్ చేసుకోలేదంటారా?
అంతే కదా, ఆమెకు అదే ఆస్పిరేషన్ ఉంది. మొత్తంగా వాళ్ళ వరకు ఆస్పిరేషన్ స్ట్రాంగ్ ఉంటాయి, వాళ్ళ వరకు ఎవరికైనా ఆస్పిరేషన్స్ ఉన్నా బయట పెట్టుకున్నా ఎవరిని ఏం చేసుకోరు. కానీ మిగతా వాళ్ళు కలలో ఊహించుకున్నట్టు వాళ్ళ కలబడ్డా ఖచ్చితంగా తగిన రీతిలో నిర్ణయాలు తీసుకుంటారు.
కవిత డైజెస్ట్ చేసుకోలేకపోయి ఆమె బయటకు వచ్చే విధంగా మాట్లాడింది, ఆమెకు అర్థమైపోయింది సీన్ మొత్తం, అంతే అంటారా?
తప్పకుండా అంతే జరిగి ఉండొచ్చు అని అనుకుంటున్నాను.
మీరు పార్టీ చేంజ్ చేయాలనుకున్నప్పుడు, పార్టీ మారాలనుకున్నప్పుడు ఎందుకు మీకు భారతీయ జనతా పార్టీ ఒక్కటే కనబడ్డది? కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా.
కాంగ్రెస్ పార్టీని ఒక పార్టీలాగా చూస్తామా? నాకుంటోడైతే ఎప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీని ఒక పార్టీలాగా చూసే ప్రశ్నే లేదు.
ఎందుకు కాంగ్రెస్ పార్టీని ఎందుకు పార్టీ లాగా?
కాంగ్రెస్ పార్టీ విధానాలు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎక్కువ కాలం దేశాన్ని రాష్ట్రాన్ని వాళ్లే పాలించారు. వాళ్ళు అధికారంలో ఉన్నటువంటి ప్రతి సందర్భంలో కూడా అల్లర్లు, మత కల్లోలాలు, రకరకాల ఇబ్బందులు, రకరకాల ఏమంటారు వ్యత్యాసాలు కనిపించినాయి. కానీ ఇప్పుడు వాళ్ళు లేరు. వారు లేనటువంటి ఈ సందర్భంలో మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ దేశాన్ని ఏలుతున్నటువంటి ఈ సందర్భంలో ఒక్క మత కల్లోలం కూడా జరగడం లేదు, ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగడం లేదు. పూర్తి స్థాయిలో శాంతి భద్రతలను నియంత్రణలో బట్టి దేశాన్ని ఏలడమే కాదు, దేశ ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్తా ఉన్నారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ చూసినా కర్ఫ్యూలు, లేదంటే రకరకాల పోరాటాలు, రకరకాల ఉద్యమాలు, పేరుకు మాత్రమే గరీబీ హటావో అనే స్లోగన్ తీసుకొచ్చి గరీబీలను ఓటేసి యంత్రంగా మార్చుకొని కపట ప్రేమలు ప్రదర్శించి ఇప్పటికి కూడా వాళ్ళు వినిపించేటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ ఏ రోజు కూడా పూర్తి స్థాయి మార్పును సాధించేటువంటి ప్రయత్నం అయితే కాంగ్రెస్ పార్టీ చేయలేదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.